బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ గాజువాకలో డాక్టర్ నిర్లక్ష్యం, నిండు గర్భిణీ ప్రసవంలో నిర్లక్ష్యం, పసికందు మృతి, అగనంపూడి వైద్య విధాన్ పరిషత్ డాక్టర్ల నిర్వాకం. వీళ్లు మారరా? నిండు ప్రాణమంటే అంత చులకనా? అధికారుల నిర్లక్ష్యానికి చర్యలు తీసుకునే నాదుడే లేడా? ఏమీ చేయలేని స్థితిలో కుటుంబం, సకాలంలో స్పందించిన వైద్య బృందం. పురటాలకి రక్తస్రావం అవుతున్నా నడిపించి స్కానింగ్కు తీసుకెళ్లినట్లు చెబుతున్న బంధువులు. పోయిన ప్రాణం ఎలాగో తిరిగి రాదు, మాకు జరిగిన అన్యాయం వేరే ఒకరికి జరగకూడదు అనే ఉద్దేశంతో మా ఆవేదన వ్యక్తం చేస్తున్నామని బాలింత బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
తెల్లవారు పదిన్నర వరకు ఎవరు పట్టించుకోలేదు. పెద్ద డాక్టర్ వచ్చిన తర్వాత పదిన్నర తర్వాత అప్పుడు ఇది చేయాలి, స్కానింగ్లు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. పిల్లకి బ్లీడింగ్ అంతా పోయింది, పిల్ల పోయింది, కానీ వీళ్ళు పట్టించుకోలేదు. తర్వాత ఒంటి గంటకు ఆపరేషన్ చేశారు, అన్నీ అయిపోయాయి. తల్లి బతికి పిల్ల చచ్చిపోయింది అని చెప్పారు.
ఒంటి గంటకు కాదు,
పిన్నిని మేమే తీసుకొచ్చాం సార్.
మేము వచ్చిన తర్వాత టైం ఉంది, డాక్టర్కి చెప్తే టైం ఉందని చెప్పారు. టైం ఉందని చెప్పిన తర్వాత మేము ఆగాము.
మామూలు డెలివరీ అవుతుందని చెప్పారు.
ఆగిన తర్వాత బ్లీడింగ్ అయిపోతుంది మేడం, టైం ఉంటే ఉండని, బ్లీడింగ్ అయిపోతుంది, దానికి ఒక ట్యాబ్లెట్ అని ఇవ్వండి, ఇంజక్షన్ అయినా చెయ్యండి అని చెప్పాము. చెప్తే ఆ ఇంజక్షన్ అక్కర్లేదు, అలాగే అవుతుంది అలాగే అవుతుంది అని చెప్పేసి మూడు సార్లు ముగ్గురు చెప్తే అలాగే అవుతుంది అలాగే అవుతుంది చెప్పేశారు. కానీ పట్టించుకోలేదు. తర్వాత గట్టిగా అడిగితే ఒక మేడం వచ్చి ఒకరు చూసింది, టెస్ట్ చేసింది.
ఆ పిల్ల దగ్గరకు వచ్చి చూడలేదు అసలు.
చేసిన తర్వాత వెంటనే ఎమర్జెన్సీ అని చెప్పేసి అన్నది. ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత ఎమర్జెన్సీ అన్న తర్వాత బ్లడ్ టెస్ట్ చేయాలి అన్నది, యూరిన్ టెస్ట్ చేయాలి అన్నది, యూరిన్ టెస్ట్ చేయాలి అన్నది.
గుండె టెస్ట్ చేయాలి,
అన్ని టెస్టులు చెయ్యాలి అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? ఆ టెస్టులన్నీ మాకు అప్పచెప్పడం కాదు, ఆ ఎమర్జెన్సీ నాకు తెలిసేటప్పుడు ఆవిడే డాక్టరే, అప్పుడు ఏఎన్ఎంలు కానీ డాక్టర్ కానీ నర్సులు కానీ పట్టుకొని ఈ లైన్లో ఉన్న వాళ్ళు ఆఫ్ చేసి ఇది పట్టుకొని ముందు అక్కడికి వెళ్ళాలి. కానీ అలా అలాగ వెళ్ళలేదు.
మాకు అప్పచెప్పారు.
అలాగే ఎలాగంట మీరు చేసుకుని రెండు టెస్టులను మాకు అప్పచెప్పారు. మాకు అప్పచెప్తే మేము ముందుకు వెళ్ళకంటే మమ్మల్ని లైన్లో నిలబెట్టారు. ఆ నిలబెట్టడం వల్ల పిల్ల లేటుగా ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆ పిల్లకి రాత్రి నుంచి ఏమి తినలేదు. తినలేని పిల్లకి కూడా ఇంకే.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna